నైట్ డ్యూటీ చేసే వాళ్ళలో క్వాలిటీ స్లీప్ ఉండాలంటే ఏం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్, మీ డ్యూటీ అనేది టెన్ పిఎంకి స్టార్ట్ అయ్యి సెవెన్ ఏఎంకి అయిపోయినట్టయితే, మీరు సెవెన్ ఏఎంకి లాగౌట్ చేసిన తర్వాత సన్లైట్ ఎక్స్పోజర్ లేకుండా ఇంటికి చేరుకొని, అంటే యూవీ బ్లాక్ గాగుల్స్ అనేవి దొరుకుతాయి, అవి వేసుకొని ఇంటికి చేరడము. ఇంటికి వచ్చిన తర్వాత కూడా కర్టెన్స్ అన్నీ క్లోజ్ చేసేసి ఫ్రెష్ అప్ అయ్యి ఏదైనా లైట్గా ఫుడ్ తినేసి ఒక వన్ అవర్ గ్యాప్తో పడుకోవడం. సపోజ్ మీరు ఎయిట్ థర్టీకి పడుకున్నట్టు అయితే after that six or seven hours తర్వాత లేచి మళ్ళీ ఏదైనా లంచ్ చేసి ఒక వన్ అవర్ మీ వర్క్ ఏదైనా చూసుకొని, then evening five o'clock or five థర్టీకి స్టిల్ సన్లైట్ ఉంటుంది కాబట్టి గుడ్ సన్లైట్ ఎక్స్పోజర్కి ఒక half an hour or forty minutes వెళ్ళడం. సో అది వాక్కి వెళ్ళొచ్చు, జాగ్కి వెళ్ళొచ్చు, లేదంటే ఏదైనా ఎక్సర్సైజ్ కూడా చేసుకోవచ్చు. బట్ అప్పుడు సన్లైట్ తగలడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ సన్లైట్ అప్పుడు తగిలినప్పుడు మీ మెలటోనిన్ హార్మోన్ ప్రొడక్షన్ అనేది ఇంక్రీజ్ అయ్యి మీరు మళ్ళీ పడుకునే టైంకి పీక్ అవుతూ ఉంటుంది. After you come back, tea, coffee or otherwise black coffee తాగి మీ వర్క్ అనేది వెళ్ళిపోవచ్చు. సో ఈ టిప్స్ ఫాలో అవ్వడం వల్ల you will have a very good quality sleep even though you're on night duties.